Indian polity practice bits first question. ఉపరాష్ట్రపతి రాజ్యసభకు చైర్మన్గా వ్యవహరిస్తారని తెలిపే రాజ్యాంగ అధికరణ క్రింది వానిలో? అధికరణ అరవై నాలుగు తెలుపుతుంది. ఉపరాష్ట్రపతి రాజ్యసభకు చైర్మన్గా వ్యవహరిస్తారని తెలిపే రాజ్యాంగ అధికరణ ఏదంటే అధికరణ అరవై నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, లాల్ బహదూర్ శాస్త్రికి సంబంధించి క్రింది వానిలో సరికాని దాన్ని గుర్తించండి. Third option wrong answer. Bharat Ratna award పొందిన మొదటి ప్రధాని ఇచ్చారు, రాంగ్ ఆన్సర్. భారతరత్న అవార్డు పొందిన రెండవ ప్రధాని. మిగిలినవి కూడా సరైనవే. జై జవాన్ జై కిసాన్ నినాదం ఇచ్చారు. అదేవిధంగా విదేశాల్లో మరణించిన ఏకైక ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇందిరాగాంధీకి సంబంధించి క్రింది వానిలో సరికానిది. First option wrong answer. పంతొమ్మిది డెబ్బై ఆరవ సంవత్సరంలో ఇరవై సూత్రాల పథకం ప్రవేశపెట్టారని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. ఇరవై సూత్రాల పథకాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ప్రవేశపెట్టారు, పంతొమ్మిది డెబ్బై ఆరు కాదు. మిగిలిన కూడా సరైనవే. పంతొమ్మిది డెబ్బై ఒకటిలో గరీబో హఠావో అని నినాదం ఇచ్చారు. అదేవిధంగా తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ భారతదేశ. నెక్స్ట్ క్వశ్చన్, సర్కారియా కమిషన్ సిఫార్సులకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి క్రింది వానిలో. Fourth option wrong. ఇది సర్కారియా కమిషన్ సిఫార్సు సంబంధించింది కాదు. జోనల్ కౌన్సిల్ను సంవత్సరానికి కనీసం రెండు పర్యాయాలు సమావేశం కావాలి. ఇది పూంచీ కమిషన్ యొక్క సిఫార్సు, సర్కారియా కమిషన్ యొక్క సిఫార్సు కాదు ఇది. మిగిలినవి కూడా సర్కారియా కమిషన్ యొక్క సిఫార్సులే. అధికరణ మూడు వందల యాభై ఆరును చివరి ప్రత్యామ్నాయంగా మాత్రమే వినియోగించాలని సూచించింది. అదేవిధంగా త్రిభాషా సూత్రాన్ని ఆచరణలో పెట్టాలని సూచించింది. అదేవిధంగా ఉమ్మడి జాబితా అంశంపై కేంద్రం శాసనం చేస్తే రాష్ట్రాలను సంప్రదించాలని సూచించింది. ఫోర్త్ ఆప్షన్ మాత్రం wrong. Next question, Madan Mohan Punchhi commission సిఫార్సులకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి క్రింది వానిలో. Second option wrong answer. Corporation పన్నులు కేంద్ర రాష్ట్రాల మధ్య పెంచాలని ఇచ్చారు. ఇదేంటంటే సర్కారీ కమిషన్ యొక్క సిఫార్సు. మిగిలినవి కూడా మదన్ మోహన్ పూంచీ కమిషన్ యొక్క సిఫార్సులే. ఆర్థిక సంఘం, ప్రణాళికా సంఘాల మధ్య ఎక్కువ సమన్వయం ఉండాలి అని సూచించింది. అదేవిధంగా జాతీయ సమగ్రతా మండలి కనీసం ఏడాదికి ఒకసారైనా సమావేశం కావాలని సూచించింది. అదేవిధంగా అధికరణ మూడు వందల ఏడు ప్రకారం ఒక అంతర్రాష్ట్ర వర్తక వాణిజ్య మండలిని ఏర్పాటు చేయాలి, దీనికి రాజ్యాంగ బద్ధత కల్పించాలని సూచించింది Madan Mohan Punchhi commission. Second option మాత్రం రాంగ్. ఇవి కొన్ని ముఖ్యమైన practice bits. Thank you.